Superstar Krishna సినీ జీవితం శుభం సీన్కి చేరుకుందని, ఇంకా ఆయన పని అయిపోయిందని అందరూ భావిస్తున్న తరుణంలో నెంబర్ వన్ సినిమా మళ్ళీ ఆయన పూర్వ వైభవం తెచ్చిపెట్టింది. ఈ సినిమా విజయానికి ముఖ్య కారకుడు దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి అని చెప్పాలి. కృష్ణ గారిలో మైనస్ పాయింట్లు కవర్ చేసి ఆయనకు సరికొత్త ఇమేజ్ని ఏర్పరిచే రీతిలో ఈ సినిమా నిర్మించారు. ఆయన అభిమానులు కృష్ణ గారిని ఎలా చూడాలనుకుంటున్నారో అలా అభిమానుల ఊహలకు రూపకల్పనగా నెంబర్ వన్ సినిమాను తీశారు కృష్ణారెడ్డి గారు. కాస్ట్యూమ్, స్టైల్, యాక్టింగ్ ఇలా అన్ని విషయాల్లో యంగ్ కృష్ణ గారిని చూపించారు డైరెక్టర్. ఒక్కసారిగా వయసు తగ్గిపోయి పాతిక సంవత్సరాల యువకుడిగా మారిపోయిన కృష్ణ గారిని చూసి అభిమానుల ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. హీరో కృష్ణ గారి సినిమాలకు భిన్నంగా నెంబర్ వన్ సినిమాను తీస్తానని ముందుగానే ప్రకటించిన దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి తన మాట నిలబెట్టుకున్నారు. హీరో కృష్ణ గారు ఒక సీన్లో వాడిన డ్రెస్ మరొక సీన్లో వాడలేదంటే ఆయన లుక్, కాస్టింగ్స్ విషయంలో కృష్ణారెడ్డి గారు ఎంత శ్రద్ధ తీసుకున్నారో ఊహించుకోవచ్చు. అలాగే కృష్ణ గారిని విభిన్నంగా చూపించడమే కాకుండా ఆయనతో అర్జునుడు, ఛత్రపతి శివాజీ, చార్లీ చాప్లిన్, రోమన్ యోధుడు, రాజు, నీగ్రో గెటప్ వేయించారు ఎస్వి కృష్ణారెడ్డి. ఈ సినిమాకి నెంబర్ వన్ టైటిల్ పెట్టినప్పుడు ఇప్పుడు కృష్ణ గారు నెంబర్ వన్ హీరోనా అని విమర్శించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ సినిమా చూశాక ఎవరూ ఏం మాట్లాడలేకపోయారు. అలాగే కృష్ణ గారి సరసన సౌందర్య తొలిసారిగా నటించారు. అలాగే కోట శ్రీనివాసరావు, మహేష్ ఆనంద్ కూడా విలన్లుగా నటించారు. ముఖ్యంగా శాడిస్ట్ పాత్రలో మహేష్ ఆనంద్ బ్రహ్మానందంపై చిత్రీకరించిన సన్నివేశాలు ప్రేక్షకులను తెగ నవ్వించాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో సంక్రాంతి విన్నర్గా నిలిచింది నెంబర్ వన్ సినిమా. ఈ సినిమాకి వారం రోజుల ముందుగా మెగాస్టార్ చిరంజీవి నటించిన ముగ్గురు మొనగాళ్ళు సినిమా, వారం రోజుల తర్వాత నాగార్జున నటించిన గోవిందా గోవిందా సినిమా విడుదలయ్యాయి. ఈ రెండు సినిమాలు ప్రేక్షకులను తిరస్కరించడంతో హీరో కృష్ణ నెంబర్ వన్ సినిమా సంక్రాంతి విన్నర్గా నిలిచింది. కృష్ణ గారు ఎప్పటికీ నెంబర్ వన్ నేనని నిరూపించింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.